విశ్వధాత్రికి అధిపతి అయిన దేవుడు కరుణామయుడు, దయాపూరితుడు, దీర్ఘశాంతుడు, ప్రేమకు నిధివంటి వాడు. తాను సృష్టించిన ప్రజల చేతిని ఎన్నటికీ విడువనివాడు. భరించరాని బాధలను ఎదుర్కొనే సమయంలోనైనా దేవుడిచ్చిన ఆజ్ఞలను పాటించకుండా పాపపు జీవితంలో జీవించిన దేవుడు తన ప్రవక్తల ద్వారా హెచ్చరించి తన జనాంగాన్ని కాపాడును. పరిపూర్ణమైన భక్తితో, బాధతో ఎవరు ప్రార్థించినా దేవుడు వారి ప్రార్థనను ఆలకిస్తాడు, వారిని కాపాడుతాడు. ఇలా ఐగుప్తు దేశంలో ఫరో పెట్టిన కఠినమైన శిక్షలను భరించలేక బాధపడిన ఇశ్రాయేలు ప్రజలు దేవునికి మొరపెట్టగా దేవుడు వారి దీన ప్రార్థనను ఆలకించి వారిని రక్షించడానికి, వారికి ఆ దాస్యం నుండి విముక్తిని ఇవ్వడానికి, అనగా వారికి స్వేచ్ఛను ప్రసాదించడానికి మోషేను ఎన్నుకున్నారు దేవుడు. లేవి దంపతులకు జన్మించిన మోషే దేవుని ఆజ్ఞను పాటించినవాడు. దేవుడు చెప్పిన ప్రతి కార్యమును దేవుని పేరట నెరవేర్చినవాడు. గొప్ప గొప్ప ప్రవక్తలలో ప్రముఖుడు అని చెప్పడంలో అతిశయోక్తి లేనివాడు మన మోషే. మరి అంత గొప్పవాడైన మోషే దేవుడు ఇశ్రాయేలీయులకు ఏర్పాటు చేసిన వాగ్దాన భూమి, పవిత్ర భూమి అయిన కనాను దేశంలో ఎందుకు అడుగు పెట్టలేకపోయాడు? దానికి కారణమేమిటి? దాని గురించి ఇప్పుడు మనం తెలుసుకుందామా? మిద్యాను దేశపు పూజారైన యిత్రో కుమార్తెలలో సిప్పోరాను వివాహం చేసుకుంటాడు మోషే. వారికిద్దరు బిడ్డలు కూడా పుడతారు. ఒకనాడు మోషే తన మందలను మేపుతూ మేపుతూ కొండ అవతలైన హోరేబు కొండకు చేరుతాడు. అక్కడ ఒక పొద మధ్యలో నుండి నిప్పు మంటలు రావడం చూస్తాడు. నిప్పు మంటలు వస్తాయి కానీ పొద కాలడం లేదు. ఏమిటి ఆశ్చర్యం? దగ్గరికి వెళ్ళి చూద్దామనుకుంటాడు మోషే. అలా పొద దగ్గరికి వస్తున్నటువంటి మోషేను దేవుడు పొద మధ్యలో నుండి మోషే, మోషే అని పిలిచి, నీవు నిలబడిన ఈ స్థలము పరమ పవిత్రమైనటువంటి భూమి, నీ చెప్పులు విప్పు అని చెప్పగా మోషే దేవుని యొక్క వెలుగును చూడలేక తన ముఖమును కప్పుకుంటాడు. దేవుడు మరలా మోషేతో, నేను నీ ద్వారా ఐగుప్తు దేశంలో ఫరో ద్వారా బాధపడుతున్న నా ప్రజలను విడిపించి వారిని భాగ్యవంతమైన సువిశాలమైన పాలు తేనెలు జాలువారు కనాను దేశమునకు తీసుకువెళ్ళు బాధ్యతను నీకు అప్పగిస్తున్నాను అని చెప్పాడు. మోషే దేవునితో, నీవు ఎవరు అని వారు అడిగితే నేనేమని చెప్పాలి వారికి అని అడగగా దేవుడు మరలా మోషేతో, నేను ఉన్నవాడను, ఉన్నవాడు నన్ను మీ వద్దకు పంపాడు. ఆయన మీ పితరుల దేవుడు, అబ్రహాము దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడు. ఆయనే నన్ను మీ వద్దకు పంపాడు అని చెప్పు అని చెప్పగా మోషే హోరేబు కొండ వద్ద దేవుని ఆజ్ఞను పాటించడానికి సంసిద్ధమవుతాడు. దేవుడు చెప్పినట్లే మోషే ఫరో వద్దకు వచ్చి, నీ వద్ద బానిసలుగా ఉన్నటువంటి ఇశ్రాయేలీయులను విడిచిపెట్టుము, లేదా దేవుడు పంపించే కఠినమైన శిక్షలకు నీవు నీ దేశం గురి కావలసి వస్తుంది అని చెప్పగా, దేవుని మాటకు ఏమాత్రం భయపడనటువంటి ఫరో, నాకున్న దేవుళ్ళు నాకున్నారు, నీ దేవుడు నాకు అవసరం లేదు అని దేవునికి భయపడకుండా మాట్లాడుతాడు. మోషే ఫరోకు దేవుని యొక్క శక్తిని తెలియజేయాలని నిశ్చయించుకుంటాడు. దేవుడు ఆశీర్వదించిన కర్రతో నైలు నది ఒడ్డును కొట్టి ఆ నీటిని నెత్తురుగా మారుస్తాడు మోషే. మోషే మరలా నదుల మీదకి తన కర్రను చాపగా దేశమంతా కప్పలతో నిండిపోతుంది. మోషే నేల మీద దుమ్మును కొట్టగా దుమ్మంతా దోమలుగా మారి అవి జంతువులను మనుషులను కుట్టి కుట్టి హింసిస్తూ ఉంటాయి. మరుసటి రోజు ఫరో మీదకి, వారి కొలువు వారి మీదకి, ప్రజల మీదకి ఈగలను గుంపులు గుంపులుగా పంపిస్తాడు. ఐగుప్తులో ఉన్నటువంటి పశువులను, గుర్రాలను, గాడిదలను, ఒంటెలను, ఎద్దులను, గొర్రెలు అన్నీ నాశనం అయ్యేలా గొప్ప తెగులును పంపిస్తాడు. మోషే ఆవపు బూడిదను చల్లి దేశమంతటా మనుషులకు జంతువులకు బొబ్బలు వచ్చేలా చేస్తాడు. తరువాత తన కర్రను ఆ దేశం వైపు చూపించగా ఐగుప్తు రాజ్యం ప్రతిష్ఠించిన నాటి నుండి నేటి వరకు కనీ విని ఎరుగని ఒక గొప్ప వడగళ్ల వానను దేవుడు ఆ రాజ్యం మీదకి రప్పిస్తాడు. మోషే కర్రను ఎత్తగా మిడతలు వచ్చి నేలనంతా ఆక్రమిస్తాయి. నేల ఇసుమంతైనా కనబడకున్నా దేశమంతా కరువు కాటకాలతో నిండిపోతుంది. మరలా మోషే కర్ర ఎత్తగా కటిక చీకటి ఏర్పడుతుంది. అది ఎంత కటిక చీకటి అంటే ఎదురుగా ఉన్నటువంటి మనిషి కూడా కనిపించనంత కటిక చీకటి ఏర్పాటు చేస్తాడు దేవుడు. చిట్ట చివరిది అతి భయంకరమైనది అయినటువంటి తెగుళ్లను మోషే ఐగుప్తు దేశం మీదకి రప్పిస్తాడు. అదే తొలిచూలు కాల్పు బిడ్డ మరణించేలా చేయడం, అనగా మొదటి కాన్పు బిడ్డను మరణించేలా చేయడం. రాజు బిడ్డ దగ్గర నుంచి పనికత్తె బిడ్డ వరకు మొదటి బిడ్డ మరణించేలా ఒక గొప్ప తెగుళ్లను ఐగుప్తు దేశం మీదకి పంపిస్తాడు మోషే. ఇలా 10 తెగుళ్ళు రప్పించిన తరువాత మోషే పంపించినటువంటి ఈ తెగుళ్లకు ఫరో దేవుని యొక్క శక్తికి భయపడి, నిజంగా నీ దేవుడు నిజమైన దేవుడు, గొప్ప దేవుడు, తక్షణమే నీ ఈ ప్రజలను ఇక్కడి నుండి తీసుకువెళ్ళు అని చెప్తాడు. ఈ విధంగా ఇశ్రాయేలీయులకు ఫరో వద్ద నుండి దాస్య విముక్తి లభిస్తుంది. అయితే దేవుడు ఇశ్రాయేలీయులను వారికి దగ్గర మార్గమైనటువంటి ఫిలిష్తీయుల దేశం నుంచి పోనివ్వకుండా ఎర్ర సముద్రం నుండి ఎడారి మార్గం గుండా నడిపించాలనుకుంటారు. ఇందుకు కారణం ఫిలిష్తీయులు ఇశ్రాయేలీయులతో యుద్ధం చేస్తే వారు భయపడి తిరిగి ఐగుప్తునకు వెళ్ళిపోతారని వారిని ఫిలిష్తీయుల దేశం మీదుగా పోనివ్వలేదు.
అయితే ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు నుండి ఎడారి మార్గంలో ప్రయాణిస్తుండగా దేవుడు వారికి పగలు ఎండ దెబ్బ తగలకుండా మేఘస్తంభమును, రాత్రి వెన్నెల దెబ్బ తగలకుండా అగ్నిస్తంభమును ఉంచుతారు. ఇంకా మరోవైపు ఫరో మనసు కఠినపడి వారిని వెంబడించాడు. ముందు నుయ్యి వెనక గొయ్యి అన్నట్లుగా వెనక చూస్తే ఫరో సైన్యం, ముందేమో ఎర్ర సముద్రం. ఎటు వెళ్ళాలా అని అందరూ భయపడిపోతారు. దేవుడు ఆజ్ఞాపించగా మోషే తన కర్రను సముద్రం వైపు చూపించగా ఎర్ర సముద్రం రెండు పాయలుగా విడిపోతుంది. నేల పొడిగా మారుతుంది. దాని మీద ప్రజలు నడుచుకుంటూ వెళ్ళిపోతారు. ఈ గొప్ప కార్యం జరిగిన తరువాత ఇశ్రాయేలు ప్రజలు దేవుణ్ణి, దేవుని దాసుడైన మోషేను విశ్వసించడం జరుగుతుంది. ఇశ్రాయేలీయులు ఎర్ర సముద్రమును దాటి అలా ప్రయాణం చేసి షూరు అనే అరణ్యం వరకు చేరుకుంటారు. వారికి 3 రోజుల నుండి త్రాగడానికి నీరు లేక చాలా ఇబ్బందులు పడుతుంటారు. వారు మారాకు చేరుతారు. అక్కడ నీరు త్రాగగా ఆ నీరు చేదు పుట్టగా అనిపిస్తుంది. మోషే దేవునికి మొరపెట్టగా దేవుడు మోషేకు ఒక కొయ్యను చూపించగా ఆ కొయ్యను మోషే నీటిలో వేయగా ఆ నీరు మధురముగా మారాయి. ప్రజలందరూ ఆ నీటిని త్రాగి ఆనందంగా సంతృప్తి చెందారు. మరికొంత దూరం నడిచిన తర్వాత ప్రజలు గొనగడం మొదలుపెట్టారు. మేము ఐగుప్తు దేశంలో బానిసలుగా ఉన్న కాలంలోనే సంతోషంగా ఉండేవాళ్ళం. బానిసలుగా ఉన్నప్పటికీ మేము మాంసంతో కడుపు నిండుగా తినేవాళ్ళం. మమ్మల్ని చంపడానికైనా ఈ అరణ్యంలో నడిపిస్తున్నారు అని మోషే అహరోనులపై గొనగడం మొదలుపెట్టారు. మోషే దేవునికి మొరపెట్టగా దేవుడు వారికి ఆహారమును కురిపించారు. అదేవిధంగా దేవుడు సాయంకాలం మాంసమును, ఉదయం రొట్టెలను కురిపించారు. ఈ భోజనమునకు ప్రజలందరూ మన్నా అని పేరు పెట్టారు. మరలా ఇశ్రాయేలు ప్రజలు నీరు కోసం గొనగడం మొదలుపెట్టారు. మోషే దేవునికి మొరపెట్టగా ఎర్ర సముద్రమును రెండు పాయలుగా చేసిన కర్రతో బండను కొట్టమని చెప్పగా మోషే ఆ బండను కొట్టగా నీరు వచ్చాయి. ఆ నీరుని తాగిన ప్రజలు సంతృప్తి చెందారు. ఇలా అనేక అనేక సందర్భాలలో మోషే అహరోనులపై ప్రజలు గొనగడం మొదలుపెట్టారు. మోషే సీనాయి కొండ ఎక్కి దేవుని కోసం ఎన్నో రోజులు ఉపవాస ప్రార్థనలు చేశాడు. దేవుడే స్వయంగా మోషే వద్దకు వచ్చి ఈ ప్రజలందరూ తప్పనిసరిగా పాటించవలసిన ఆజ్ఞలివి అని చెబుతూ 10 ఆజ్ఞలు దేవుడే స్వయంగా మోషేకి ఇచ్చారు. ఇంకోవైపు మోషే లేడు, మాకు దేవుడు కావాలి, నడిపించే నాయకుడు కావాలి అని అహరోనుకు చెప్పారు. ఇశ్రాయేలు ప్రజల ఆభరణాలతో ఒక దూడను తయారు చేశాడు అహరోను. ప్రజలందరూ దానినే దేవుడిగా భావించి దానిని మొక్కుతూ దానికి బలులర్పించారు. మోషే 10 ఆజ్ఞలు తీసుకువస్తూ ఈ ఘోరమైన సంఘటనను చూసి 10 ఆజ్ఞలను విసిరికొట్టాడు. దేవుని యొక్క అద్భుతాలను, శక్తిని కన్నులారా చూస్తూ కూడా ఈ ప్రజలు ఎందుకు ఇన్ని తప్పులు చేస్తున్నారు అని మండిపడ్డాడు.
మెరీబా వద్ద తాగుటకు నీరు లేని కారణంగా ప్రజలు మోషే అహరోనుల మీద తిరగబడతారు. వీరు దేవుణ్ణి వేడుకొనగా దేవుడు మందసము ఎదుట ఉన్న కర్రతో ఈ ప్రజలందరూ చూస్తుండగా ఈ బండను శాసించండి అని చెప్పగా, మోషే మాత్రం ఆ కర్రతో బండను రెండుసార్లు కొడతారు. పవిత్ర జలం వస్తుంది. కానీ దేవుడు మోషే అహరోనులు మందలించి, ఈ ప్రజల ఎదుట మీరు నా పవిత్ర శక్తిని నమ్మలేదు కనుక మీరు నేను వాగ్దానం చేసినటువంటి భూమిలో మీరు ప్రవేశించలేరు. మెరీబా వద్ద నా మాట మీరినందుకు గాను అహరోను, నీవు హోరు కొండ మీదే మరణిస్తావు. దేవుడు మరలా మోషేతో, నీవు అబారీము కొండనెక్కి నేను ఈ ఇశ్రాయేలుకి ఇవ్వబోతున్న వాగ్దాన భూమిని, అనగా పవిత్ర భూమిని, అంటే కనాను దేశమును నీ కన్నులారా చూడు. నువ్వు చూసిన తరువాత నీవు కూడా అహరోను వలె మరణిస్తావు అని చెప్పగా, అందుకు మోషే, ప్రభు, సకల జాతులకు జీవాధారం నీవే. ఈ ప్రజలకు నాయకుడిని నియమించండి, అతడే వీరిని నడిపిస్తాడు, లేదంటే ఈ ప్రజలు కాపరిలేని మందవుతారు అని చెబుతాడు మోషే. నూను కుమారుడైన యెహోషువ ఆత్మశక్తి కలవాడు, అతని మీద నీ చేతులు ఉంచుము, అతడు నీ తరువాత యాజకుడవును, అతడే ఈ ఇశ్రాయేలును నడిపించి కనాను దేశమునకు తీసుకువెళ్తాడు అని చెబుతారు దేవుడు మోషేతో. దేవుని దృష్టిలో చిన్నదైనా పెద్దదైనా తప్పు తప్పే. దేవుడు మోషేతో బండను శాసించు అని చెబితే మోషే మాత్రం బండను కొట్టాడు. దేవుడికి తన ఆజ్ఞ ప్రకారం జీవించిన వారంటేనే చాలా ఇష్టం. ఆయన ఆజ్ఞలను మీరితే ప్రవక్తలకైనా ప్రజలకైనా శిక్ష మాత్రం తప్పదు. ఆ శిక్ష చాలా కఠినంగా ఉంటుంది. కాబట్టి ఇప్పుడున్న పరిస్థితుల్లో మనకు కుటుంబాలలో కానీ ఉద్యోగాలలో కానీ ఎన్ని సమస్యలు ఉన్నా ఆ సమస్యల్లో పడి దేవుణ్ణి మర్చిపోకూడదు. దేవుని ఆజ్ఞలను నిర్లక్ష్యం చేయకూడదు. అలా నిర్లక్ష్యం చేసినట్లయితే దేవుని శిక్షకు గురవుతాం. దేవుని ప్రేమ ఎంత మధురంగా ఉంటుందో ఆయన ఆగ్రహం కూడా అంతే కఠినంగా ఉంటుంది. దేవుని ఆజ్ఞలను పాటిద్దాం, పరలోక రాజ్యంలో ప్రవేశిద్దాం. ఈ వీడియోను చూస్తున్న మీకు, మీ కుటుంబాలకు ఆ దేవుని యొక్క శాంతి, సంతోషము, సమాధానము కలుగునుగాక. ఆమేన్.